Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. వంకాయ అంటే నచ్చని వాళ్ళు ఉంటారని నాకు తెలుసు. కానీ గుత్తి వంకాయని కాదనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది మన ఆంధ్రాలో నాకు తెలిసి ఎవ్వరూ ఉండరు. సో దానికోసం నేను చేసేద్దామని చెప్పి గుత్తి వంకాయకి నేను ఈ బ్లాక్ కలర్ వంకాయస్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. అండ్ పుచ్చులు పురుగులు ఏమైనా ఉంటే చూసుకొని బాగా వాష్ చేసుకోండి.
కానీ జీర్ణం కానీ రెండిట్లో ఏదో ఒకటి. 2 స్పూన్లు జీలకర్ర, 1 స్పూను ధనియాలు, 1 స్పూను ఇంకేనా యాలక్కాయలు 4, లవంగాలు 4, దాల్చిన చెక్క 2, 2 ఉల్లిపాయలు.
అంతలోకి అలాగా ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పేస్ట్ చేసుకొని ఒక మసాలా అన్నది స్టఫింగ్ కోసం తయారు చేసుకోండి. అంతలోకి బ్యాండీ పెట్టుకొని అందులో ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అంటే ఆనియన్స్ నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతలోకి ఈ బ్రింజాల్స్ అన్నవి కట్ చేసుకొని వాటర్లో ఉంచుకున్నాం కదా, అవి బాగా స్క్వీజ్ చేసుకొని ఈ స్టఫింగ్ అంతా అందులోకి పెట్టుకోండి. అందులోకి మనం ఇక్కడ ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా, ఈ బ్రింజాల్స్ అన్నవన్నీ అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. ఈ ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పటికి నాకు ఈ గ్రేవీ అన్నది కొంచెం ఉండిపోయింది, అది కూడా నేను అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. వన్స్ ఏంటంటే ఇది మెల్లగా నిదానంగా కలపండి, ఎందుకంటే మా బ్రింజాల్స్ అన్నవి అవి డివైడ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం నిదానంగా కొంచెం మెల్లగా కలపండి.
వేసిన తర్వాత 10 నిమిషాలు.
సో అప్పుడు మనకి గుత్తి వంకాయ అన్నది గుత్తిలా ఉంటుంది, లేదా డివైడ్ అయిపోతూ ఉంటాయి. తర్వాత నేను కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసుకొని మగ్గబెట్టుకున్నాను. నాకు చూసారా ఎలా గ్రేవీగా వచ్చిందో. అంతే, మన గుత్తి వంకాయ రెడీ.